డిజిటల్ అరెస్టుపై ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమం మీరిప్పుడు వింటారు. శ్రోతలకు నమస్కారం. ఈ మధ్యకాలంలో ఆన్లైన్ మోసాలు మరింత అధునాతనంగా మారుతున్నాయి. డిజిటల్ అరెస్ట్ అనే మోసం దేశంలో ఆర్థిక నేరాలకు సంబంధించిన పెద్ద సమస్యగా మారింది. సైబర్ నేరగాళ్లు వ్యక్తిగత సమాచారాన్ని అందజేసేలా ప్రజలను మోసగించటానికి భయం, ఒత్తిడిని ఉపయోగిస్తున్నారు. పలానా కేసులో మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారంటూ బెదిరిస్తూ వ్యక్తిగత బ్యాంకు సమాచారం కోరతారు లేదా పెద్ద మొత్తంలో డబ్బు డిమాండ్ చేస్తారు. ఇలాంటి విషయాల్లో బాధితులు భయాందోళనకు గురై వారి డిమాండ్లకు తలొగ్గే ప్రమాదం లేకపోలేదు. అసలు డిజిటల్ అరెస్ట్ అంటే ఏమిటి? దాని నుంచి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి? సమస్య ఎదురైనప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించేందుకు ప్రముఖ ఆర్థిక రాజకీయ విశ్లేషకులు డాక్టర్ ఎస్ అనంత్ గారు ఈరోజు మనతో పాటు మన Akashvani స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ అనంత్ గారు.
నమస్కారం అండి, శ్రోతలకు నమస్కారం.
సార్, డిజిటల్ అరెస్ట్ అసలు ఈ పేరు వింటేనే చాలామంది భయపడుతున్నారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా గతంలో తన మన్ కీ బాత్ రేడియో ప్రసంగంలో డిజిటల్ అరెస్ట్ అంశంపై మాట్లాడారు. అంటే ఇది ప్రజలపై ఎంత ప్రభావం చూపిస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. అనంత్ గారు, అసలు డిజిటల్ అరెస్ట్ అంటే ఏమిటి? ఎందుకు ఈ పదం వింటే ప్రజలు భయపడాల్సి వస్తోంది?
డిజిటల్ అరెస్ట్ అనే పదం మనకి చట్టంలో అయితే లేనే లేదండి. కొంతమంది నేరస్తులు ఏం చేస్తున్నారంటే ఈ టెక్నాలజీ వాడి ఫోన్ల ద్వారా వీటి ద్వారా ఎవరికైతే అవగాహన లేదో వాళ్ళని హెరాస్ చేసి ఇబ్బంది పెట్టి డబ్బులు దోచేయటానికని వాడుతున్నారండి. పాతకాలంలాగా డకాయిటీ అట్టా వచ్చి ఇల్లు పగలగొట్టి అట్లా తీసుకెళ్ళటం కాదు. వీళ్ళు ఏంటనంటే మీరు ఇట్టా చేయకపోతే మీరు ఇబ్బంది పడతారు. ఎట్టా వస్తుందంటే ఏదో ఫోన్ కాల్ లాగా వస్తుంది వాట్సాప్లో నుంచి. చాలాసార్లు ఏంటంటే వాట్సాప్ కాల్స్ వస్తాయి.
అవును.
వాట్సాప్ కాల్ వచ్చిందని అంటే ట్రేస్ చేయటం అనేది కష్టం. ఎందుకంటే ఆ నెంబర్ ఉందో లేదో, నెంబర్ ఉన్నా అది ఇన్యాక్టివ్గా కొంతకాలం పాటు ఉండి ఆ తర్వాత వైఫైలోంచి కనెక్ట్ అయితే చాలా కష్టం అవుతుందండి.
అవును.
సో వాటిల్లో వీళ్ళు ఏం చేస్తారంటే, ఇదిగో మీకు ఎక్కడి నుంచో అమెరికా నుంచో ఏదో పలానా కన్సైన్మెంట్ మీ పేరు మీద వస్తుంది, అది బాంబేలో పట్టుకున్నాము మేము, సిబిఐయో ఇంకోటో ఇంకో సంస్థ పేరు చెప్పి మేము పట్టుకున్నాము, అది మీకు మీ ఇంటికి మీ అడ్రస్ ఉంది, దాంట్లో డ్రగ్స్ ఉన్నాయనో లేకపోతే దొంగిలించిన క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయనో, అదే అమెరికా వాళ్ళు ఎఫ్బిఐ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మేము పట్టుకున్నాం, ఏదో ఎటువంటి సినిమాలో ఉన్న కథలు లాంటివి చెప్తూ ఉంటారండి. దానికి జనాలు భయపడో లేకపోతే వాళ్ళకున్న భయాలు, లేకపోతే అంతకుముందు ఏదన్నా మనం చేసిన పనులు మనల్ని ఎమటబడుతున్నాయనే ఆలోచనలోనో ఏదన్నా అవనివ్వండి, వీళ్ళు భయపడిపోయి మమ్మల్ని అరెస్ట్ చేశారు అని ఇంట్లోనే ఉండాలి అంటే డ్రెస్లు యూనిఫామ్లో అయినా కనపడుతుంది. అది పెద్ద విశేషం కాదండి. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు కూడా పోలీస్ డ్రెస్ వేసి ఫ్యాన్సీ డ్రెస్ పంపుతూ ఉంటారు.
అవును. అవును.
అది అద్దెకి తెచ్చుకోవచ్చు, ఆ యూనిఫామ్స్ అవన్నీ, అది ప్రాబ్లం ఏం కాదు. సో ఇన్ని రోజులు మీరు ఇట్టాగే ఉండాలని ఈ మీ బ్యాంక్ అకౌంట్ నంబర్లు, ఆధార్ నంబర్లు ఇవన్నీ తీసుకుంటారు వాళ్ళు. తీసుకున్న తర్వాత ఇది ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ చేయండి, ఓటీపీ వచ్చింది చెప్పండి అట్ట. అట్ట చాలా చోట్ల ఇప్పుడు ఇంటర్నెట్లో కనుక ఇంత అంతర్జాలంలో చూస్తూ ఉంటే కొంతమంది ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు, ముప్పై రెండు కోట్లు పోయినాయి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మొన్న ఎవరు ఆంధ్రప్రదేశ్ తెలుగు సినిమా యాక్టర్ వాళ్ళ చుట్టాలకు కూడా డిజిటల్ అరెస్ట్ వచ్చింది అని చెప్పి మేము పోలీసులకు చెప్పగానే వాళ్ళు మాయమైపోయారు. ఎందుకంటే ఇదంతా కేవలం వాట్సాప్ ద్వారా, వీడియో కాల్స్ ద్వారా ఉంటాయండి.
అవును.
ఇప్పుడు ఇంటర్నెట్ ద్వారా వచ్చే ఫోన్ కాల్ ఏదైనా సరే ఎక్కడి నుంచి వస్తుందని తెలుసుకోవటం అనేది చాలా కష్టం.
అవును.
ఎందుకంటే ఏ దేశం నుంచి వస్తుందో, భారతదేశం నుంచి అంటే ఇప్పుడు మనకు మామూలుగా సిమ్ కార్డ్ ద్వారా వచ్చే నంబర్ ఏంటంటే ఎయిర్టెల్, రిలయన్స్ వీళ్ళ దగ్గర నుంచి చూసుకుని బిఎస్ఎన్ఎల్ వాటిని ట్రేస్ చేసి పట్టుకోగలరు, అడ్రస్ ఎక్కడో చోట ఉంటాయి కాబట్టి.
హ్మ్.
లేకపోతే ట్రయాంగులేషన్ మెథడ్లో ఏ ఏరియా నుంచి కాల్ వస్తుందని సెల్ ఫోన్ టవర్ నుంచి వాళ్ళు కనుక్కోగలరండి. సుమారుగా డిస్టెన్స్ పట్టుకుని అవసరమైతే పట్టుకోగలరు.
ఓకే.
అంతర్జాలం నుంచి వచ్చే కాల్స్ అయితే అట్లా కుదరదండి.
హ్మ్.
సో వీళ్ళు ఏం చేస్తారంటే అసలు మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, డిజిటల్ అరెస్ట్ అనే పేరు పెట్టారు. ఎందుకంటే అసలు అరెస్ట్ అనేది ఒకటే ఉంటుందండి మనకు చట్టంలో.
హ్మ్. అవును.
కొంతకాలం క్రితం ఒక రెండు మూడు నెలల క్రితం కూడా సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే అసలు నోటీస్ అనేది మామూలు అరెస్ట్కి, ఇది మామూలు పోలీస్ స్టేషన్లో కూడా మనకి కేసు ఫైల్ అయిన తర్వాత మీరు వాట్సాప్ ద్వారా నోటీస్ అనేది చెల్లదని చెప్పేసింది క్రిమినల్ కోడ్లు.
హ్మ్.
సో మాకు మీకు నోటీస్ మేము వాట్సాప్ ద్వారా పంపించాం, అసలు చెల్లవండి.
ఓకే. హ్మ్.
మనకి అరెస్ట్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. అరెస్ట్ కూడా మన చట్టంలో అంతకుముందు సివిల్ ప్రొసీజర్లో, తర్వాత మనకి ఇప్పుడు బిఎన్ఎస్ఎస్లో ఎట్టా ఉందనంటే ఎప్పుడు అరెస్ట్ చేయొచ్చు, ఏ సందర్భంలో అరెస్ట్ చేయొచ్చు అనేది చాలా జాగ్రత్తగా పెట్టి ఉంచారండి.
హ్మ్.
అది ఇప్పుడు నుంచి వచ్చింది కాదండి. మొట్టమొదటిసారి పద్దెనిమిది వందల తొంభై ఐదు ఉన్న కోడ్లో వచ్చింది, తర్వాత మాడిఫై చేసుకుంటే డెబ్బై మూడులో వచ్చిన కోడ్ వచ్చింది, ఇప్పుడు కొత్తగా మనకి బిఎన్ఎస్ఎస్లో కూడా అదే పెట్టారు.
హ్మ్.
సో వాటిని ఇంప్రూవ్ చేసి జాగ్రత్తగా ఇంకా మార్చుకుంటూ వెళ్తున్నారు. ఎందుకంటే మనకి రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్లో ఏముంటుందనంటే ఒక వ్యక్తి స్వేచ్ఛ కానీ ప్రాణం కానీ చట్టంలో ఉన్న ప్రొసీజర్ ప్రకారమే దాన్ని హరించడం, స్వేచ్ఛ అయితే హరించడం, లేకపోతే ప్రాణాన్ని తీయటం అనేది చట్టంలో ఉన్న ప్రొసీజర్ మాత్రమే జరగాలి, వేరే జరగటం లేదు.
హ్మ్.
అసలు డిజిటల్ అరెస్ట్ అనే అంశమే లేదు. మనకి అరెస్ట్ అనేది ఉంటుంది.
హ్మ్.
అరెస్ట్ అనేది ఎప్పుడు ఉంటుందని అంటే ఒక వ్యక్తి మీద ఏదన్నా అంటే రెండు రకాల క్రైమ్స్ ఉంటాయండి, కాగ్నిజబుల్ అఫెన్స్, నాన్ కాగ్నిజబుల్ అంటాం.
హ్మ్.
కాగ్నిజబుల్ అని అంటే మూడేళ్ల కన్నా ఎక్కువ జైలు శిక్ష వచ్చేది, అంటే సీరియస్ అఫెన్సెస్, చంపటం కానీ, ఎవరిని చంపాలని ప్రయత్నించడం కానీ, డెకాయిటీ కానీ, మరణాల ఆయుధాలతో డెకాయిటీలు చేయటం, లేదంటే ఈ రేప్ లాంటిది, సెడిషన్ లాంటిది, ఇటువంటి కొన్ని ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సెడిషన్ కూడా ఇప్పుడు తీసేశారు. సో కాగ్నిజబుల్ అఫెన్సెస్ అని అంటే జనరల్ మామూలుగా మూడేళ్ల కన్నా ఎక్కువ శిక్ష పడి, అది కూడా శిక్ష పడటం అంటే కోర్టు ట్రయల్ అయిన తర్వాత అనమాట.
ఓకే. హ్మ్.
మిగిలిన నాన్ కాగ్నిజబుల్ అంటారు. నాన్ కాగ్నిజబుల్ అనేది అసలు సింపుల్ బెయిలబుల్ ఇది అనమాట. ఒకవేళ అరెస్ట్ చేసిన వెంటనే బెయిల్ ఇచ్చేసేస్తుంది.
ఓకే.
చాలా చోట్ల ఎట్లా ఉంటుందంటే స్టేషన్లోనే ఇచ్చేసేస్తారు.
హ్మ్.
స్టేషన్లో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రెండు వేల పద్నాలుగులో supreme court Arnesh Kumar versus state of Bihar అని చెప్పేసి ఒక జడ్జిమెంట్ రెండు వేల పద్నాలుగులో ఇచ్చింది. దాంట్లో ఏంటంటే అది మొట్టమొదటిసారిగా ఈ వరకట్న వేధింపులు వాటికి ఫోర్ నైంటీ ఎయిట్ ఏ మీద ఇచ్చింది. కానీ తర్వాత తర్వాత ఏం చేసిందంటే అన్నిటికీ చెల్లుతుంది. అంటే ఏడేళ్ల కన్నా తక్కువ జైలు శిక్ష ఏదైతే పడుతుందో మనకి ట్రయల్ తర్వాత వాటన్నిటికీ వర్తిస్తుంది. దాంట్లో సుప్రీంకోర్టు ఖచ్చితంగా చెప్పింది ఏంటంటే ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేయడానికి లేదు, డీజీపీలందరినీ ఆర్డర్ పాస్ చేసి మీ ఆఫీసర్స్ చెప్పండి, ఒకవేళ కనుక ఎవరన్నా ఆర్నేష్ కుమార్లో ఉన్న గైడ్ లైన్స్ కనుక పాటించకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పారు. సో అసలు ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉందా లేదా? అరెస్ట్ అనేది ఎందుకు చేస్తారు అంటే పారిపోవటానికో, లేకపోతే సిద్ధంగా ఉన్నాళ్ళు, లేదనంటే ఉన్న ఎవిడెన్స్ ఏదైతే ఉంటుందో అవన్నీ నాశనం చేయడానికి ప్రయత్నించేవాళ్ళు, లేదా ఇన్వెస్టిగేషన్కి సహకరించట్లేదు, వాటి కోసం అని చెప్పి చేస్తారు, లేదా మళ్ళీ ఇటువంటి క్రైమ్ ఏమన్నా చేయకుండా ఉంటారని చెప్పేసి ఆ కారణాల వల్ల అరెస్ట్ అవుతుంది. సుప్రీంకోర్టు ఆర్నేష్ కుమార్లో ఏం చెప్పిందంటే అవసరం అయితే చూడండి, అది డిసిషన్ తీసుకోండి, పోలీస్ అఫీషియల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో తీసుకుంటారు, కానీ ఎవరిని పడితే వాళ్ళని తీసుకోవద్దు. అరెస్ట్ చేయాలన్నప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అనేది ఉండాలి, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, అసలు క్రైమ్ ఏంటి, ఒక చెక్ లిస్ట్ లాంటివి తయారు చేయమని, అవన్నీ టిక్ చేసుకున్న తర్వాత అప్పటికి అవసరం అంటే మీరు తీసుకోండి, లేదనంటే సిఆర్పిసిలో అంటే క్రిమినల్ ప్రొసీజర్లో నలభై ఒకటి ఏ కింద మీరు నోటీస్ ఇవ్వండి. నోటీస్లో ఏంటంటే ఇదిగో మీరు ఇది చేశారు, మీ మీద ఈ అభియోగాలు ఉన్నాయి, పలానా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మీరేం చెప్తున్నారు, రెండు ఇన్వెస్టిగేషన్ చేయాలి రెండు అని చెప్పి నోటీస్ ఇస్తారు. మనుషులు ఇస్తారు, ఈమెయిల్ వాటిలో కూడా చెల్లదని చెప్పి చెప్పింది కాబట్టి అది అంటే మనిషి అంటే మళ్ళీ పోలీస్ కానిస్టేబుల్, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అఫీషియల్ వెళ్తారు. సో వెళ్ళినప్పుడు ఫార్టీ వన్ ఏ నోటీస్ తీసుకున్న తర్వాత రిటర్న్గా ఇచ్చేసి నేను సహకరిస్తానంటే అరెస్ట్కి అవసరం ఉండకపోవచ్చు, ఇన్వెస్టిగేషన్లో సహకరించకపోతే అప్పుడు అరెస్ట్ చేస్తారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఏడేళ్ల కన్నా తక్కువ జైలు శిక్ష. ఒకవేళ మర్డర్ కానీ ఇటువంటి చంపటాలు కానీ లేకపోతే రేపు వగేరా ఇటువంటి అన్ని పెద్ద పెద్ద సీరియస్ అఫెన్సెస్ ఏదైతే ఉన్నాయో వాటికి మాత్రం కావాలంటే పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేయొచ్చు, అది వాళ్ళ నామ్స్ బట్టి అరెస్ట్ చేసి. కాకపోతే అరెస్ట్ చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో మ్యాజిస్ట్రేట్ కోర్టు ముందు హాజరుపరచాలి. సో అది ఇరవై నాలుగు గంటలు అర్ధరాత్రి అవుతుందా ఏంటది వాళ్ళు చెక్ చేసుకుని అరెస్ట్ చేసుకున్న టైంని బట్టి అన్నీ ఉంటాయి. అన్ని ప్రొసీజర్ అంతా చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మనది డెమోక్రటిక్ సిస్టమ్ కాబట్టి ఎవరు ప్రాణం కానీ స్వేచ్ఛ కానీ హరించకూడదనే ఆలోచనతో క్లియర్గా ఉన్నాయండి గైడ్ లైన్స్. ఎందుకంటే ఒక మనిషిని అరెస్ట్ చేయాలంటే ఒక కంప్లైంట్ ఉండాలి, దాన్ని మనం ఎఫ్ఐఆర్ అంటాం. యాక్చువల్గా అది కంప్లైంట్ అంటాం, మనకి ఎక్కడ చట్టంలో ఎఫ్ఐఆర్ అనేది ఉండదు. కానీ మొట్టమొదటిసారి ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో, కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఆ కంప్లైంట్లో చెప్పిన క్రైమ్ ఏదైతే ఉందో దాని స్వభావం ఏంటనేది ఆ పోలీస్ అఫీషియల్ అంటే ఆ స్టేషన్ హౌస్ ఆఫీసరు అంటే మనం సర్కిల్ ఇన్స్పెక్టర్ అంటాం, వాళ్ళు చూసుకుంటారు. ఇన్వెస్టిగేట్ చేసుకున్న తర్వాత ఇది కాగ్నైజబుల్ అంటే తీసుకెళ్తారు. అది అప్పుడు ఆ ప్రొసీజర్ వేరే. కాగ్నైజబుల్లో మళ్ళీ సీరియస్ అఫెన్సెస్ ఉంటాయి, అటెంప్ట్ మర్డర్, వాటికి మాత్రం అరెస్ట్ చేయడానికి స్కోప్ ఉంటుందండి. అంతేగాని ప్రతిదానికి పోలీసులు తీసుకెళ్ళి జైల్లో పెట్టడం అనేది ఉండదు. పోలీసులు తీసుకెళ్ళి జైల్లో పెట్టాలి అని అంటే భారతదేశంలో జైలు సరిపోవండి మనకున్న జనాభాకి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, హౌస్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ కూడా అది పోలీసుల చేతిలో ఉండదండి.
అది ఎప్పుడు ఉండవు. హౌస్ అరెస్ట్ చేయటం అనేది ఏంటంటే ఏదన్నా ఒక మీటింగు పొలిటికల్ సంబంధించిన ఏమైనా జరుగుతున్నప్పుడు జనాలు ఎక్కువ ఉన్నప్పుడు మీరు బయటికి రావద్దు పలానా టైం నుంచి పలానా టైం వరకు, అది కూడా టైం చెప్తారండి.
ఓకే.
అంతేగాని సంవత్సరం పాటు మిమ్మల్ని ఇంట్లోంచి బయటికి రాకూడదని అంటానికి అది కోర్టు చెప్పదు.
హ్మ్.
కోర్టు కూడా హౌస్ అరెస్ట్ అనేది చాలా అరుదుగా సందర్భాన్ని బట్టి, మనిషిని బట్టి, ఉన్న పరిస్థితులను బట్టి ఇస్తుంది. ఎవరికి పడితే వాళ్ళకి హౌస్ అరెస్ట్ ఇవ్వదండి. హౌస్ అరెస్ట్ అంటే మన ఇంట్లో కూర్చొని టీవీ చూడటం అవన్నీ ఉండవు.
ఓకే.
ఆ గదిలో ఏదో కూర్చోవాలి, ఏమి ఫెసిలిటీస్ ఏమి ఉండవు, మామూలుగానే ఉంటాయండి పరిస్థితి. అంతేగాని ఏసీ రూమ్లో కూర్చుంటారు మా ఇంట్లో అంటే అట్టా చెల్లదండి, ఎందుకంటే కోర్టు వ్యవస్థ.
హ్మ్.
సో అసలు ఆ డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్టే మనకు లేదు కాబట్టి ఎవరైనా సరే ఆ ఫోన్ వచ్చి మేము ఇట్లా డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం పోలీసులు అంటే నోటీస్ పంపించమని అంటామండి, వచ్చి ఇచ్చి వెళ్ళాలి.
అవును.
ఒకవేళ నిజంగానే కనుక పోలీసు వాళ్ళు అనుకోండి, వాళ్ళకి మన అడ్రస్ తెలుస్తుంది, మీ దగ్గర ఉంటుంది కదా రండి అంటే సరిపోతుందండి, చెప్పవసరం.
హ్మ్. అవును. మనం ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. సార్, సైబర్ నేరగాళ్లు ప్రజలను భయపెట్టి, బెదిరించి డబ్బులు వసూలు చేయడానికి డిజిటల్ అరెస్టును ఏ విధంగా వాడుతున్నారు?
ఒకటి డిజిటల్ అరెస్ట్ అనేది అసలు ఆస్కారం ఉందనంటే అవతలాళ్ళు ఫోన్ చేసినప్పుడు తెలియని నంబర్ నుంచి చేసినప్పుడు మనం ఫోన్ ఎత్తుకోవటం మూలానే వస్తుంది.
హ్మ్.
సో మనకు తెలియని నంబర్లు ఎత్తలేదనుకోండి, అది మన వాట్సాప్లో కూడా తెలియని నంబర్లు బ్లాక్ చేసేయమంటే బ్లాక్ చేసేస్తుంది.
హ్మ్.
చాలామంది అట్లా పెట్టుకుంటూ ఉంటాం మనం. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ పెడతారు, వాళ్ళు తెలుసు అంటే మనం చేస్తాం, లేదంటే మామూలు ఫోన్ నుంచి చేస్తారండి.
అవును. అవును.
సో అటువంటి దాంట్లో చూసుకోవాలి. ఇప్పుడు వాట్సాప్లోంచి కాల్ వచ్చింది, మీరు పలానా లింక్ క్లిక్ చేయండి మేము పంపుతున్నాము, లేదా మీరు ఇది చేశారు కాబట్టి అంటే ఇప్పుడు అది మనం చేసాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు ఎవరన్నా ఫోన్ చేసి మీ పేరు మీద ఏదో బాంబేలో ఏదో ప్యాకేజ్ ఉంది వచ్చిందని అన్నారు. అసలు నాకు ప్యాకేజ్ వస్తుందని నాకు తెలియదు, నాకు ఇన్ఫర్మేషన్ లేదు, నాకు తెలిసిన వాళ్ళు ఎవరో పంపించలేదు. ఎందుకంటే ఈ కాలంలో ఎట్టా ఉందని అంటే ఒకవేళ వాళ్ళు పంపించిన వెంటనే వాట్సాప్ మెసేజ్ ఏదో పెడుతున్నారు, మీకు లెటర్ ఏదో పంపుతున్నాం, లేకపోతే పలానా వాళ్ళ ద్వారా ఏదో పలానా వస్తువు పంపుతాం అని చెప్పి చెప్తారు.
హ్మ్.
ఎందుకంటే తెలిసిన సర్కిల్ అంతా అట్టాగే జరుగుతుంది. ఒకవేళ మనం ఏమన్నా వస్తువు కొన్నాం అనుకోండి, అది మనకు తెలుస్తుంది ఎప్పుడు వస్తుంది ఏంటనేది.
హ్మ్. అవును.
ఇప్పుడు అమెజాన్ ఇంకోటో ఫ్లిప్కార్ట్ వీటిలో కొనుక్కుంటే అది వెరీ క్లియర్గా మనకి తెలుస్తూ ఉంటుంది ఈ కామర్స్లో కొనుక్కున్నప్పుడు.
హ్మ్.
అవి ఏమీ జరగకుండా సడన్గా ఒక అర్ధరాత్రి లేకపోతే పొద్దున్నే ఫోన్ చేసేసి మనకి ఇది ఉందనంటే అది జరగదు. ఏదో టెర్రరిజం లాంటి వాటికి తప్ప, టెర్రరిజం అని అంటే అసలు పలానా మనకు తెలిసిన వాళ్ళు ఎవరు ఏంటని మనకు నాలుగు క్వశ్చన్లు అడగని తెలిసిపోతుంది.
హ్మ్.
ఎవరో ఏదో ఒక పేరు చెప్పి పాకిస్తాన్ అతను మీ పేరు చెప్పాడంటే నా పేరు చెప్తే మనం ఏం చేయలేం కదా. సో అందుకని దాని గురించి అసలు కంగారు పడాల్సింది ఉండదు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు నాకు ఒకటి ఆశ్చర్యంగా ఏంటంటేనండి, డిజిటల్ అరెస్ట్ మీద ఇబ్బంది పడిన వాళ్ళు ఎవరూ కూడా అసలు చదువు సంధ్య లేని వాళ్ళు కాదు. ఉద్యోగం చేసి మధ్యతరగతి వాళ్ళు లేకపోతే మంచి అఫీషియల్స్ వాళ్ళు ఉద్యోగం చేసి వాళ్ళు రిటైర్ అయిన వాళ్ళు లేకపోతే ఇంకా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ మీద పడ్డారు.
హ్మ్.
అది వీళ్ళు ఎట్టా నమ్మారు అనేది
అవగాహన ఉన్నవాళ్లే చాలామంది దీని బారిన పడుతున్నారు.
పడుతుందండి. అది ఎందుకు జరుగుతుందని నాకు ఇప్పటికీ అర్థం కాని పరిస్థితి.
హ్మ్.
ఎందుకంటే ఒకవేళ ఎవరినా ఏమైనా చేసినా పక్కన ఎవరన్నా ఉంటే ఇదిగో ఇట్లా చేస్తున్నారు అసలు ఇంటర్నెట్లో ఎత్తకండి అని అన్నా ఫోన్ తీసుకుని ఇప్పుడు దాదాపు మనకి యాభై నుంచి యాభై ఐదు కోట్లు మొబైల్ ఇంటర్నెట్ కనెక్షన్స్ ఉన్నాయండి.
హ్మ్.
పట్టణ ప్రాంతాల్లో అయితే చాలామంది దగ్గర ప్రతి కుటుంబంలోనూ ఉంటుంది, ప్రతి కుటుంబంలో రెండు మూడు ఫోన్లు కూడా ఉంటాయి. సో వాటన్నిటికీ అంతర్జాలం కనెక్షన్ అయితే ఉంటుంది. మరి అయినప్పటికీ ఎందుకని చూసుకోలేకపోతున్నారు? ప్రతిదీ గూగుల్లో ఎతుకుతాము, లేకపోతే ఎక్కడో ఇంటర్నెట్లో ఎతుక్కునేటప్పుడు ఇది ఎందుకు జరగట్లేదు అనేది ఉంటుంది. సెకండ్ ఇంకోటి ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, సిబిఐ లాంటి సంస్థలు ప్రతిదానికి రావండి.
హ్మ్.
అసలు సిబిఐ కనుక ఒక ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయాలి, లేకపోతే ఈ సిబిఐయో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో చేయాలంటే కొన్ని రకాల క్రైమ్స్ మాత్రమే చేస్తారు. అంతర్జాతీయ కానీ లేదా అంతర్రాష్ట్రానికి సంబంధించినవి కానీ, అది కూడా కోర్టు ఆర్డర్లు లేకపోతే గవర్నమెంట్ ఆదేశిస్తేనే చేస్తారు. దేనికి పడితే దానికి వాళ్ళు వాళ్ళకు వాళ్ళు తీసుకుని టేకప్ చేసుకుని చేయటం అనేది ఏదో కంప్లైంట్ ఉండాలి. కంప్లైంట్ ఎవరి మీదన్నా కనుక ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు మొట్టమొదట మన చట్టంలో ఉంది ఏంటంటే అవతల వాళ్ళకి ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇవ్వబడిందో వాళ్ళకి అసలు కమ్యూనికేట్ చేయాలి, ఒక నోటీస్ లాంటిది పంపాలి. ఆ నోటీసులో అసలు ఎవరు మీరు పలానా వాళ్ళు మీ మీద ఈ అభియోగాలు ఉన్నాయి, పలానా వాళ్ళు ఇచ్చారు, లేదా పేరు లేకపోయినా మీ మీద ఈ అభియోగాలు ఉన్నాయని చెప్పాలండి. అరెస్ట్ చేసేటప్పుడు కూడా మనకి సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ అంటారు. గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ అనేది అది లిఖితపూర్వకంగా ఇవ్వాలి, లేకపోతే అసలు అరెస్ట్ చెల్లదు.
హ్మ్.
సో ఫోన్ చేసేసి మీరు రండి, మీరు పలానా చోటకి రండి అంటే అది కరెక్ట్ కాదు, దాంట్లో ఏదో అనవసరమైన విషయాలు ఉన్నాయి అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉందన్నమాట.
సార్, పోలీసులు లేదా ఇతర ప్రభుత్వ అధికారులుగా నేరగాళ్లు నటిస్తూ వీడియో కాల్స్ ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారు. మరి ఈ సందర్భంలో వారు ఏ ఏ నకిలీ ఆధారాలు చూపిస్తారంటారు?
అసలు ఆధారం అనేది ఉండదండి.
హ్మ్.
ఏదో కాగితం చూపించి ప్రింట్ చేసి తీసుకొచ్చి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ప్రింట్ చేస్తారు. మనం కనుక చూసుకున్నట్టయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం vijayawada పోలీస్ ఉంది, vijayawada పోలీస్ వెబ్సైట్లోకి వెళ్ళామనుకోండి, లోగో ఉంటుంది. ఆ లోగో తీసి కాపీ చేసి పేస్ట్ చేసి దాని మీద ఇంకొక ఫోటోషాప్తో ఒక డాక్యుమెంట్ ఒకటి తయారు చేసేసి మనం పెడితే అది ఉండదు.
హ్మ్.
ఒకటి మనం చూసుకోవాలి చట్టపరంగా ఏంటంటే ఒక వారెంట్ ఇచ్చినప్పుడు అసలు ఏంటి, ఎందుకు ఇస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు, కంప్లైంట్ ఎవరు ఇచ్చారు, వాళ్ళ తండ్రి పేరు, అటువంటి అన్ని డీటెయిల్స్ ఉంటాయి. అసలు అఫెన్స్ ఏంటి, మీరు తప్పు ఏం చేశారంటున్నారు. ఒకవేళ నా మీద వారెంట్ ఇష్యూ అయిందని అంటే ఆ వారెంట్లో డీటెయిల్స్ కొన్ని ఉండాలండి. ఆ ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ కాపీ వారెంట్తో పాటు పంపించకపోయినా ఒకవేళ పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు ఇదిగో మిమ్మల్ని పలానా కారణాల వల్ల మేము అరెస్ట్ చేస్తున్నాం, మీ పలానా సెక్షన్లు ఉన్నాయి అనే ఇదే ఉండాలి. లేకపోతే మీరు రండి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాం అనొచ్చు, కానీ వెళ్ళాలనే లేదండి. వాళ్ళు తీసుకొచ్చి చూపించి తీసుకొస్తే అప్పుడు మనం వెళ్ళాల్సిన బాధ్యత ఉంటుంది, పోలీస్ నోటీస్ వస్తుంది.
హుహు. ఓకే.
సో డాక్యుమెంట్ అనేది ఫోటోషాప్ చేసి ఇచ్చింది ఫోన్లో చూపించేసే కానీ ఉండదండి, అది మనం నమ్మశక్యంగా ఉండదు. ఒకవేళ ఉన్నా మనం వెళ్ళినప్పుడు కూడా ఏంటంటే మన లాయర్ని కాంటాక్ట్ చేసి వకీలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా తీసుకెళ్ళచ్చు.
హ్మ్.
తీసుకెళ్ళినప్పుడు కారణాలు చెప్పాలండి, చెప్పకుండా అయితే ఉండదు. సో ఆధారాలు ఉన్నాయి అని అంటున్నారంటే ఆధారాలు డిజిటల్ డాక్యుమెంట్స్ మీద కుదరదండి.
సార్, అలాగే డిజిటల్ అరెస్టు ద్వారా మోసం చేసే సందర్భంలో ప్రభుత్వ ఏజెన్సీల పేర్లను కూడా వినియోగిస్తారా? లేదా దీనిపై కూడా మా శ్రోతలను కొంచెం అప్రమత్తం చేయండి.
ప్రభుత్వ సంస్థల పేర్లు చెప్పకపోతే ఎవరు నమ్మరండి.
హ్మ్.
ఎందుకంటే మనకి దాదాపు అందరికీ చిన్నపిల్లడప్పటి నుంచి మనకి తెలిసింది ఏంటంటే ఏమన్నా చేస్తే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారనేది మనకు అందరికీ పిల్లలకున్నా చెప్తా ఉంటాం. సో అది అందరికీ అలవాటు అయిపోయింది కాబట్టి వ్యవస్థలో పోలీస్ అనే పేరు వాడకపోతే ఎవరికి భయం కానీ లేకపోతే అసలు ఆలోచన కూడా ఉండదు.
అవును. ఉండదు. హ్మ్.
అందుకని కంపల్సరీగా వాడతారు. కాకపోతే మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పోలీస్ సంస్థ అంటే మనకి చుట్టుపక్కల ఉన్న పోలీస్ సంస్థ ఒకటి, ఇప్పుడు సిబిఐ. మనం మామూలుగా ఒక ఉద్యోగస్తులు లేకపోతే రిటైర్ అయిపోయిన వాళ్ళు, అసలు మన మీద సిబిఐ ఎందుకు వస్తుందనే ఆలోచన ఉండాలండి. ఎన్నో ఏళ్ల తర్వాత రిటైర్ అయిన తర్వాత సిబిఐ అసలు రాదు, రావాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
ఉన్నా దానికి ప్రొసీజర్ చాలా ఉంటుందండి.
అవును.
ఇప్పుడు ఎప్పుడైనా సరే కోర్టు ఒకళ్ళని పలానా టైంకి మీరు హాజరవ్వండి అని చెప్పి సమన్స్ అంటాం అనమాట. మనం అది కనుక పంపించినప్పుడు దాంతో పాటు ఏంటంటే కోర్టు రాజముద్రతో పాటు మనకి ఒక డాక్యుమెంట్తో మీరు పలానా కోర్టు నుంచి పలానా ఏరియాలో ఉన్న కోర్టు పలానా కేసు, ఇప్పుడు సివిల్ కేసు అయితే సివిల్ కేసు, క్రిమినల్ అంటే క్రిమినల్, ఇది మీకు పలానా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, ఆ కంప్లైంట్ కాపీ కూడా పెడతారండి.
ఆ! హ్మ్. హ్మ్.
కంప్లైంట్ కాపీ వాళ్ళు వేసిన పిటిషన్ పెట్టి కోర్టు పలానా రోజున మీరు పదింటికి మీరు కానీ మీ తరపున ఒక న్యాయవాది కానీ రండి, హాజరవ్వాల్సిన పరిస్థితి హాజరవ్వాలి, లేదంటే మేము యాక్షన్ తీసుకుంటాం అంటారు.
హ్మ్.
మీ తరపున న్యాయవాది అని అంటే ఏంటంటే మనం వకాలత్ ఇస్తాం. వకాలత్ అనేది ఏంటంటే ఒక పవర్ ఆఫ్ అటార్నీ లాంటిది, అంటే నా తరపున పలానా అతను వచ్చి హాజరవుతాడని.
హ్మ్.
నేను ఒకవేళ అది సివియర్ అనుకోండి, అప్పుడు మళ్ళీ ఇది పలానా రోజు మీరే వచ్చి హాజరవ్వాలని అంటారు.
ఓకే. ఆ!
కేవలం కొన్ని కొన్ని అంశాలు కొన్ని కొన్ని క్రైమ్స్కి మాత్రమే పోలీసు వాళ్ళు వితౌట్ వారెంట్ అరెస్ట్ చేయొచ్చు. సీరియస్ క్రైమ్స్ అంటే ఏడేళ్ళు పదేళ్ళు జైలు శిక్ష పడి లేకపోతే ఉరి శిక్ష పడి మర్డర్ లాంటి అటువంటివి ఉంటాయి.
హ్మ్.
వాటిల్లో మనకి సంబంధం లేదంటే ఇప్పుడు రిటైర్ అయిన వాళ్ళు పదేళ్ల క్రితం రిటైర్ అయిన వాళ్ళు వాళ్ళు వెళ్ళి ఎక్కడో మర్డర్ చేశారు దాని గురించి రమ్మని అనేది జనరల్గా ఉండదండి.
ఓకే.
ఎందుకంటే అసలు ఎక్కడ జరిగింది ఏంటనేది ఉంటుంది.
హ్మ్.
సో అనవసరంగా లింకులు లాంటివి క్లిక్ చేసి చాలా చోట్ల దేవత ఇప్పుడు డబ్బులు పోయినాయి అనేవాళ్ళు ఎందుకు పోయినాయి అని అంటే నేను ఏదో వాట్సాప్లో లింక్ వచ్చింది అది క్లిక్ చేశాను అంట.
అది క్లిక్ చేశాను అంటారు. హ్మ్.
ఆ లింక్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటని వెరిఫై చేసుకోవటానికి ఉంటుంది. ఇప్పుడు సడన్గా మీకు డబ్బులు వచ్చినాయి అని అంటే అసలు నాకు నేను లాటరీ టికెట్ కొనకుండా నాకు లాటరీలో డబ్బులు ఎట్లా గెలుస్తానండి?
హ్మ్. ఎలా వస్తుంది? హ్మ్.
అది అటువంటి కొన్ని బేసిక్ జాగ్రత్తలు. డబ్బులు వచ్చేస్తాయి, లేకపోతే మీరు వెయ్యి రూపాయలు పెడితే పదివేలు వస్తాయి, ఇదిగోండి అప్లై చేయండి ఫామ్ ఫిల్అప్ చేయండి అని చెప్పి లింక్ వస్తే వెయ్యి రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు రావటం, లేకపోతే పది రూపాయలు వడ్డీ ఇరవై రూపాయలు వడ్డీ అనేది రావటం అనేది అసంభవం అండి.
అవును.
వ్యాపారంలో అంత డబ్బులు ఉండవు, ఎవరు ఇవ్వలేరు.
అవును.
ఒకవేళ ఒక నెల వడ్డీ ఇచ్చినా అసలైతే రాదనేది ఆలోచనలు పెట్టుకోవాలి. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అసలు ఆ సంస్థ చేసే కార్యక్రమాల్లో వాళ్ళు చేసే ఇన్వెస్టిగేషన్లు మనం ఏమన్నా ఎక్కడైనా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నామా.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ సిబిఐ వస్తుంది, లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ మనీ లాండరింగ్కి వస్తారండి. మనీ లాండరింగ్ అంటే లార్జ్ అమౌంట్స్ ఆఫ్ మనీ ఎక్కడైనా ఇల్లీగల్ ట్రాన్స్ఫర్ జరుగుతున్నా అటువంటి వాటికి వస్తారు, Prevention of Money Laundering Act అని.
హ్మ్.
అవి ఎక్కడ మనం ట్రాన్స్ఫర్ చేయనప్పుడు మనం అన్ని బ్యాంకింగ్ ఛానల్ ద్వారా వెళ్ళేటప్పుడు వాళ్ళు వాళ్ళు వచ్చి మన ఇన్వెస్టిగేషన్ రమ్మంటాం అని కుదరదండి.
అవును.
సో ఒకవేళ కనుక మన దగ్గర ఏమైనా ఇల్లీగల్ మనీ ఉన్నట్టయితే, రాకూడదు కరప్షన్ లాంటి అటువంటి వాటితో ఉన్నట్టయితే అప్పుడు వాళ్ళు భయపడాలి కానీ లేకపోతే మామూలు వాళ్ళు భయపడాల్సిన అవసరం ఉండదు.
అవసరం. హ్మ్.
అసలు దాన్ని అసలు పట్టించుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి.
సార్, డిజిటల్ అరెస్ట్ మోసానికి గురవుతున్నామని మనకు అనుమానం వస్తే దానిని మనం ఎలా గుర్తించాలి? అలాగే ఎటువంటి సంకేతాలను ప్రజలు గమనించాలంటారు?
ఏం లేదు, స్క్రీన్ షాట్ తీసుకోవటం, డిజిటల్ అరెస్ట్ నంబర్ నోట్ చేసుకోవటం.
హ్మ్.
అసలు డిజిటల్ అరెస్ట్ కాన్సెప్టే లేదని చాలాసార్లు ఫోన్లు వస్తాయండి. ఇప్పుడు మేము పలానా ఎస్బీఐ నుంచి చేస్తున్నామని.
హ్మ్.
ఒకటేనండి, ఇప్పుడు మొట్టమొదట మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు బ్యాంకు గురించి నుంచి ఫోన్ వచ్చింది అన్నారు. బ్యాంకు వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఒక బ్యాంక్ ఏదైనా నా అకౌంట్ కనుక ఆ బ్రాంచ్లో లేకపోతే ఆ బ్యాంక్ అసలు నాకు ఎందుకు ఫోన్ చేస్తున్నా అనేది ఉండాలి.
హ్మ్.
మీకు లోన్ ఇస్తాం అనేటువంటి, లేకపోతే క్రెడిట్ కార్డు ఇస్తాం, క్రెడిట్ కార్డు ఇస్తామన్న మీ ఆధార్ నంబర్ని చెప్పండి అన్నాను. ఒక బ్యాంక్ వాళ్ళు కనుక ఫోన్ చేసినప్పుడు మన నిజంగానే బ్యాంక్ పనితో చేసినట్టయితే వాళ్ళ దగ్గర ఆ కంప్యూటర్లో వాళ్ళ ముందే మన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి.
అవును.
సో చాలాసార్లు ఫోన్ వస్తున్నప్పుడు నేను అడుగుతాను, మీ దగ్గర ఉంటుంది కదా, మీ సిస్టంలో ఉంటుంది కదా, మీ కంప్యూటర్లో ఉంటుంది కదా, మీరు చెప్పండి, నా డోర్ నెంబర్తో సహా చెప్పండి.
హ్మ్.
వాళ్ళు నిజంగానే మాట్లాడాలనుకుంటే మనకి చెప్తారు.
ఓకే.
సో పలానా డోర్ నెంబర్, మా నా పిన్ కోడ్ ఏంటి, ఎప్పుడు ఓపెన్ చేశాను బ్యాంక్ అకౌంట్, ఇవన్నీ డీటెయిల్స్ చెప్తారండి. అవి మనం చెప్పుకుంటే వాళ్ళు నోట్ చేసుకున్న తర్వాత ఇంకొకళ్ళు ఫోన్ చేసి ఇదిగో మీ డీటెయిల్స్ ఇవి, మీరు ఇట్లా ఓటీపీ వస్తుంది ఇవ్వండి అటువంటి చెప్పి తీసుకుని ట్రాన్సాక్షన్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ లేకపోతే అసలు వేరే బ్రాంచ్ వాళ్ళు బ్యాంకుకి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. రెండోది ఏంటంటే బ్యాంక్ వాళ్ళు ఎప్పుడు కూడా మన పిన్ నెంబర్ అడగరు, క్రెడిట్ కార్డ్ నెంబర్ అడగరు, డెబిట్ కార్డ్ నెంబర్ అడగరు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడగరు, లేకపోతే కస్టమర్ ఐడి నెంబర్ అడగరు.
హ్మ్.
ఎందుకంటే అవన్నీ వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఉంటాయి కాబట్టి.
ఆల్రెడీ ఉంటాయి.
సో మీకు ఏం కావాలి, లేకపోతే మీరు పలానా చెక్ ఇచ్చారు, ఆ చెక్లో సిగ్నేచర్ తేడా వచ్చిందో లేకపోతే ఇంకోటి అని వాళ్ళకి ఉన్న ప్రాబ్లం వెంటనే చెప్తారు, మేము పలానా అది చెప్తారు.
అవును. ఏమైనా కేవైసీ అప్డేట్ చేయించుకోవాలి. ఇలాంటి వాటికి కాల్స్ చేస్తారు.
ఇది లేకపోతే వాళ్ళు చెప్పిన కేవైసీ అప్డేట్ చేయాలంటే మళ్ళీ రండి అండి, వెళ్ళి బ్రాంచ్కి వెళ్ళి చేసుకోవచ్చు.
అంటారు. హ్మ్.
సో అటువంటి జాగ్రత్తలు మనం బేసిక్ కొన్ని కొన్ని అంశాలు మనం ఏంటంటే ఎవరో ఫోన్ చేయగానే మనం అన్నీ చెప్పేసుకుంటా వెళ్తే ఇబ్బంది పడతాం.
అవును.
అందుకని ఏంటంటే ఫోన్ అవతల వాళ్ళు మనకు తెలియనప్పుడు, తెలియని నంబర్ నుంచి వచ్చినప్పుడు ఇంకా జాగ్రత్త తీసుకోవాలండి. ఆ జాగ్రత్తలు అనేది తీసుకోకపోతే ఎప్పుడు ఇబ్బంది వస్తూనే ఉంటుంది. దానికి ప్రభుత్వం ఏం చేయలేదండి. ఎందుకంటే ఇన్ని కోట్ల మంది జనాభా మీద వాళ్ళు, ఎందుకంటే మనం ఏ మాట కామాట ఇటువంటి అన్ని అంశాల్లోనూ ప్రతి చోట కూడా ఏ సందర్భంలో సరే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న సీనియర్ వ్యక్తులు కానీ, లేకపోతే ఆఫీసర్ క్యాడర్లో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే గవర్నమెంట్ కానీ, అడ్వర్టైజ్మెంట్లు కానీ ఇవన్నీ వస్తున్నాయి.
హ్మ్.
అయినప్పటికీ ప్రజలు ఇంకా మోసపోతున్నారని అంటే ఎందుకు అని చెప్పి వీళ్ళు ఇన్క్విజిటివ్నెస్లో వెళ్ళిపోయి చేయటం తప్ప ఏమీ లేదని నేను అనుకుంటాను. ఎందుకంటే అసలు మామూలుగా ఎవరన్నా వచ్చి మన ఏమన్నా అంటేనే మనం ఎందుకు బెదిరిస్తున్నాం అని చెప్పి అడిగే సందర్భం ఉంటుందండి.
అవును. అవును.
మరి వీళ్ళు ఎవరో ఫోన్ చేసి మేము పలానా డిపార్ట్మెంట్, ఇప్పుడు ఏ స్టేషన్ నుంచి చేస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తుంది, అసలు నాకు సంబంధం లేని స్టేషన్ అనుకోండి. ఇప్పుడు జనరల్గా ఏమంటారంటే వీళ్ళు సిబిఐ, ఏదో ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఎప్పుడు ఎవరికి ఫోన్ చేయదండి.
ఫోను చేయదు.
వాళ్ళ వాళ్ళకి అసలు ప్రజలతో పని లేదు, ప్రజలతో డైరెక్ట్గా ఉండదండి.
అవును. ఆ!
కమిషనర్ ఆఫీసు వాళ్ళు ఎవరు ఫోన్లు చేయరు, వాళ్ళకి అంత అవసరం లేదు. ఎందుకంటే అవసరమైతే ఆ స్టేషన్ నుంచి మనిషి వస్తాడండి. ఏదైతే పోలీస్ స్టేషన్ పరిధి ఏదైతే ఉంటుందో నిజంగానే మన మీద ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేయాలనుకుంటే ఆ పోలీస్ కానిస్టేబుల్ ఎవరునో లేకపోతే వాళ్ళు ఫోన్ చేసి ఏమంటే మీరు పలానా టైం స్టేషన్కి రండి అంటారు.
హ్మ్.
అంతేగాని మీరు ఇంట్లో కూర్చుని మాకు ఎన్ని బయట వాళ్ళతో ఎవరితో కాంటాక్ట్ చేయకూడదు, మా నంబర్ నుంచి ఫోన్ రాగానే మీరు ఎత్తాలి, ఇటువంటి ఎప్పుడు చెప్పరండి.
సార్, ఒకవేళ ఎవరైనా పొరపాటున డిజిటల్ అరెస్ట్ పేరుతో మోసానికి గురైతే వెంటనే ఎటువంటి చర్యకు ఉపక్రమించాలో కూడా తెలియచేయండి. అలాగే ఏ అధికారులకు ఫిర్యాదు చేయాలో అవగాహన కల్పించండి.
అది అంతర్జాలంలోనే మనం సైబర్ క్రైమ్ స్టేషన్స్ ఉంటాయండి. సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అయితే మనకి cyber crime dot gov dot in అనేది ఉంటుందండి.
హ్మ్.
దాంట్లో వెంటనే ఆ నేషనల్ లెవెల్ పోర్టల్ అది ఇవ్వచ్చు. లేదంటే మనకి ఎక్కడికక్కడ ఏ స్టేట్ పోలీస్ స్టేషన్ పోలీస్ వెబ్సైట్లో వాటిలో మనం వెంటనే ఇవ్వచ్చండి. ఒకవేళ ఫోన్ నంబర్ వచ్చి పలానా ఇది మేము ఇట్లా డిజిటల్ అరెస్ట్ చేస్తాం కానీ కట్ చేసి వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పడం అనేది అది అన్నిటికన్నా ఉత్తమమైన పని నేను అనుకుంటానండి. ఎందుకంటే వాళ్ళకి అవకాశం ఇచ్చి మళ్ళీ మన గురించి ఏ డీటెయిల్స్, మీరు ఎక్కడ ఉంటున్నారు ఏంటి, మన అడ్రస్ అనేది మాత్రం ఆధార్ నంబర్లు లేకపోతే ఈమెయిల్ అడ్రస్లు ఇటువంటి అన్నీ ఎవరన్నా ఫోన్ చేసి మీరు ఎక్కడ ఉంటున్నారు ఏంటి అనేది అడిగితే చెప్పకపోవటం అనేది మంచిదండి. ఎందుకంటే అడ్రస్ అని చెప్తే మళ్ళీ వాళ్ళు మేము మనిషిని పంపుతున్నాం అది ఇది అని చెప్పి మామూలు మఫ్టీలో వస్తారని చెప్పి చెప్పి కిడ్నాపులు చేసే కిడ్నాపులు చేసే అవకాశాలు ఉంటాయి.
ఓకే. అవును. అలా కూడా భయపెట్టే అవకాశం ఉంది. సార్, చివరగా ఈ రకమైన సైబర్ మోసాల నుండి ప్రజలను రక్షించడానికి ప్రభుత్వం, బ్యాంకులు ఎటువంటి అవగాహన కార్యక్రమాలు చేపట్టాలంటారు?
ఒకటి నేను అనుకోవటం ప్రభుత్వానికన్నా ఎక్కువ ప్రజలకి ఉంటుందండి. ఎందుకంటే ఈ అంశం ఇప్పుడు సమస్య ఎక్కడి నుంచి వస్తుందని అంటే బ్యాంకులు కూడా ఇటువంటి వాటిలో వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు. ఎందుకంటే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే PAN card, Aadhaar card, phone number ఇవి అడుగుతారు.
హ్మ్.
పాన్ కార్డు లేదంటే కనీసం ఇప్పుడు జన్ధన్ అకౌంట్ లాంటి అంటే phone, Aadhaar number, mobile number, Aadhaar number అవసరం, ఫోటో ఉంటుంది, అడ్రస్ ఇవ్వాలి, అడ్రస్ ప్రూఫ్ ఇవ్వాలండి.
ఇవన్నీ లింక్ అయ్యి ఉంటాయి. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ కేవైసీ నామ్స్ అనేది, నో your customer norms అనేది వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తున్నారండి బ్యాంక్ వాళ్ళు.
హ్మ్.
అట్లాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీ మూలాన కంపల్సరీగా మన బ్యాంక్ అకౌంట్లో ఏమైనా డబ్బులు జమ అయినా ఏదన్నా డెబిట్ అయినా మనకు వెంటనే మెసేజ్ వస్తుంది. చివరి పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు జమ అయినా దాంట్లో నుంచి డిడక్ట్ చేసినా ఏదన్నా తీసినా మనకి మెసేజ్లు వస్తున్నాయి. సో బ్యాంక్ వాళ్ళు చేయాల్సిన అంతకన్నా ఎక్కువ చేయలేరండి. ఎందుకంటే అన్ని కోట్ల కస్టమర్లకి వినియోగదారులకి వాళ్ళు చేయాలని అంటే అన్ని కోట్ల అకౌంట్లు ఉన్నాయండి.
హ్మ్.
ఆ కోట్ల అకౌంట్లు అందరికీ అన్నీ చూడటానికి ఉండదు. జనరల్గా వాళ్ళ సిస్టమ్ ఏంటని ఉంటుంది. సో ఆ సిస్టమ్ ప్రకారం వాళ్ళు ఫాలో అవుతున్నారా లేదా అనేది ఇంపార్టెంట్. ప్రభుత్వం దగ్గరికి వచ్చేటప్పుడు కల్లా ప్రభుత్వం ఎప్పుడు కూడా ఏంటంటే ప్రజలకి జాగ్రత్త తీసుకోండి అని చెప్పగలదు. అట్లాగే ఒకవేళ ఇబ్బంది వస్తే మీరు పలానా చోటకి వెళ్ళి మీ బాధ ఏంటో చెప్పండి అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే సైబర్ క్రైమ్ పోర్టల్లో కానీ అంతర్జాలంలో కానీ మీరు కంప్లైంట్ ఇవ్వండి, పలానా మేము చూస్తామని చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడు ఎట్టా ఉంటుందంటేనండి, ఈ డిజిటల్ క్రైమ్స్ లాంటి క్రెడిట్ కార్డ్ ఫ్రాడ్ కానీ లేకపోతే ఈ డిజిటల్ అరెస్టులు కానీ ఒక చోట ఉండేవాడు రేపొద్దున అదే చోట నుంచి చేస్తాడని ఉండదండి. ఒకటేంటంటే అంతర్జాలంలో నుంచి వచ్చేటప్పుడు ఇటువంటి వాడేటప్పుడు వాళ్ళని ఎట్టా ట్రాక్ చేయాలనేది చాలా కష్టమైన పని. ఇవాళ హైదరాబాద్ నుంచి చేసిన వాళ్ళు రేపొద్దున vijayawada వచ్చి ఆ ముఠా మూవ్ అవ్వచ్చు, అది సులభంగా మూవ్ అవుతుంది వాళ్ళకి, అది పెద్ద కష్టం కాదండి. పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అవసరం లేదు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఇల్లు ఆఫీసులో నుంచి చేస్తారని కాదు, ఏదో ఒక ఊరు నుంచి వెళ్తా ఇంకో ఊరికి వెళ్తా అట్లా చేయొచ్చు. మొన్న కొన్ని రోజుల క్రితం అయితే కొంతమంది బ్యాంక్స్ బ్యాంకుల మీద కూడా సిబిఐ వాళ్ళు దాడి చేసిన తర్వాత కొంతమందిని అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఒక ఏడు వందల కోట్లు ఎంతో డెబ్బై కోట్లు ఏడు వందల కోట్లు మొత్తానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది. ఫేక్ అకౌంట్స్ ఓపెన్ చేశారు. కొన్ని ప్రైవేట్ బ్యాంకుల్లో సిబిఐ కొన్ని అఫీషియల్స్ని కూడా అరెస్ట్ చేసిన సందర్భం ఉందండి. సో కంప్లైంట్ వస్తే వాళ్ళు ఏమైనా చేయగలరు కానీ ముందే చేయటం అనేది అసంభవం అండి. అందుకని ఏంటంటే కంప్లైంట్ వచ్చేదాకా, ఇబ్బంది వచ్చేదాకా గవర్నమెంట్ కూడా పెద్ద స్థాయిలో వచ్చి ఆపటం అనేది జరగదండి. ఇప్పుడు ఒక ఊరు ఊరు మొత్తం ఫోన్లన్నీ షట్ డౌన్ చేసి అందరి చెక్ చేయటం అనేది మనకి ఎప్పుడు జరగాలి, ఆ స్థాయిలో ఉండటం అనేది అరుదు.
అవును.
రావచ్చు కానీ బట్ ఇప్పుడు దాకా అయితే జనరల్గా మనం చూడమండి, జనరల్ గైడ్ లైన్స్ పెట్టేసి చేస్తారు.
అవును.
సో వాటి గురించి ఏంటంటే ఎక్కడికక్కడ అవగాహన మనం పెంచుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఎంతో కొంత చదువున్నాళ్ళు నాకు చట్టం గురించి తెలీదు అని అంటాం అనేది అసలు ఉండదండి, చట్టంలోనే అది కుదరదు. అటాని అన్ని చట్టాలు మనకు తెలియాలని కాదు, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సినవి ఏంటి, ఇప్పుడు బ్యాంకులు ఏం చేయాలి, మన కస్టమర్ సర్వీస్ ఏంటి, వాళ్ళు తీసుకునే ప్రికాషన్స్ ఏంటి, లేదా మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి. నా ఉద్దేశం అయితే మాత్రం బ్యాంక్ అకౌంటు ఆధార్ నంబర్కి లింక్ అయిన ఫోన్ నంబర్లు ఎక్కడ సర్క్యులేట్ చేయమాకు, అది బెస్ట్ అడ్వైజ్ ఉంటుంది. అంతకన్నా ఇంకా ఎందుకనంటే అది సెపరేట్గా ఉంటాయి, అసలు ఆ ఫోన్ నంబర్లు ఎవరికి తెలియదు అనుకోండి, కేవలం ఆ ట్రాన్సాక్షన్కి సంబంధించిన వాళ్ళు మాత్రమే వచ్చి చేసుకుంటారు. అటానే ఆ ఫోన్ నెంబర్కి ఒకే కాల్ వస్తుందని చెప్పేసి మన వాళ్ళ ఫోన్ నెంబర్కి రాగానే నంబర్ డీటెయిల్స్ ఇవ్వటం కూడా మంచిది కాదు. సెకండ్ ఏంటంటే మన బ్యాంక్ అకౌంట్ యాక్సెస్ అనేది రెండు విధాలుగా ఉంటాయండి. ఒకటి నెట్ బ్యాంకింగ్ ద్వారా చేయొచ్చు, ఫోన్ ద్వారా చేయొచ్చు. రెండు బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి చేసుకో. ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా బ్యాంక్ వాళ్ళు కూడా ఏమంటారంటే బ్యాంక్ బ్రాంచ్కి రండి అంటారు. ఎందుకంటే అక్కడ వెళ్ళి మనం చేసుకుని వాళ్ళు రెసిప్ట్ ఇస్తారు, ఇది ఫలానాది అయిపోయింది, ఆ సిస్టంలో అప్డేట్ అవ్వగానే మనకి ఫోన్లో మెసేజ్ వస్తుంది. సో అటువంటి మనం చూసుకోవటం అనేది మంచిది.
డిజిటల్ అరెస్ట్ గురించి ఎన్నో విషయాలు చాలా చక్కగా మా శ్రోతలకు తెలియజేశారు. ధన్యవాదాలు డాక్టర్ అనంత్ గారు.
ధన్యవాదాలు.
మీరింతవరకు డిజిటల్ అరెస్టుపై ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమం విన్నారు. అతిథి డాక్టర్ ఎస్ అనంత్ గారు, ప్రముఖ ఆర్థిక రాజకీయ విశ్లేషకులు. పరిచయకర్త కె రాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.